దగ్గరకు వస్తాం. మరి మనతో పాటు ఉన్నారు వైసీపీ అధికార ప్రతినిధి maddireddy srinivas reddy గారు. శ్రీనివాసరెడ్డి గారు నమస్తే అండి. శ్రీనివాసరెడ్డి గారు, ఎవరు అవునన్నా కాదన్నా ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు తాను అనుకున్నది తాను చేస్తూ చాలా ముందుకు వెళ్తున్నారు అంటూ విమ అంటే మొదట్లో తను అనుకున్నది ఒక క్లారిటీతో వెళ్తున్నారు అంటూ విమర్శలకు విమర్శకులు కూడా ప్రశంసించే విధంగా వెళ్ళారు.
నమస్తే అమ్మా అర్చన గారు.
కానీ ఆ లిస్ట్ అంటే వచ్చే కొద్దీ ఇంకా మా జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ వేగం తగ్గింది. ఏమనుకున్నారంటే టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళకి క్లారిటీ లేదు, పొత్తుపై ఎప్పుడు వస్తుందో ఏంటో, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా ముందుకు వెళ్ళిపోతున్నారు. ఎవరు ఎంతగా సొంత పార్టీలో ఉన్న వారు అసమ్మతులు అసంతృప్తులు చెలరేగిన వాటన్నింటిని తట్టుకుంటూ తాను అనుకున్నది ముందుకు చేసుకుంటూ పోతున్నారని. కానీ రోజు రోజుకు చూసుకుంటే లిస్టుల సంఖ్య పెరిగిపోతూ వస్తోంది, ఇంకా జాప్యం పెరిగిపోతూ వస్తోంది, ఇంకా సీట్లు ఒకసారి కేటాయించిన వాళ్ళని ముందు మళ్ళీ మార్పులు చేర్పులు చాలా రకరకాలుగా కనిపిస్తుందండి. ఒక అది సంక్షోభంలా విమర్శకులు విమర్శించేటట్టుగా కనిపిస్తూ వస్తుంది. ఏంటండి మరి ఎప్పటికైనా సరే ఒక క్లారిటీ అంటూ ఉందా? ఎందుకు ఇంత గందరగోళం కనిపిస్తోందండి అభ్యర్థుల ఎంపిక విషయంలో? ఇంకా ఏడో లిస్ట్ ఎప్పుడు వస్తుందో ఏంటో అన్నట్టుగా.
అర్చన గారు అర్చన గారు ముందుగా ముందుగా మీరేం మీరేం కాంట్రవర్సీ చేయాల్సిన పని లేదు. మీరు చాలా తెలివిగా కాంట్రవర్సీ చేస్తున్నారు. మీరు అక్కడ ఆ మీకు మీ అంతర్గత ఆశయాలు ఏమన్నా ఉంటే అవేమి ఫలించవు. సరే, ముందుగా ముందుగా మీకు, అదేవిధంగా inews వీక్షకులకు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చినటువంటి వెంకటేశ్వర రెడ్డి గారికి, జనసేన పార్టీ నుంచి వచ్చినటువంటి మాతా వెంకటేశ్వరరావు గారికి గారికి మరి తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి మహమ్మద్ రఫీ గారికి,
మత్తి మత్తి
స- సయ్యద్ రఫీ అండి, సయ్యద్ రఫీ.
సయ్యద్ రఫీ గారికి,
ఏదో రఫీ టైం ఎందుకు వేస్ట్?
సయ్యద్ సయ్యద్
అరే అలా
అయ్యా
రఫీ గారికి
నా పేరు మారేస్తే ఒప్పుకోకుండా.
తప్ప పేరు ఎప్పుడు తప్పగలగకూడదండి. కరెక్ట్ చెప్ప తప్పులేదు తప్పులేదు
పేరు మారిస్తే ఎట్లా ఒప్పుకుంటారు? రఫీ గారు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. సయ్యద్ రఫీ గారికి, మాకు మహమ్మద్ ముస్తాఫా అలవాట్లండి, రోజు ముస్తాఫా ఇంటికి వెళ్తా ఉంటాను.
తప్పులేదండి. అంటే ఎవరి పేరంటే వాళ్ళకి ప్రేమ ఉంటుందండి, అంతే, అదే ఇంకేం లేదు.
మహమ్మద్ గబాన్ వచ్చేసింది సయ్యద్ గారు. సరే, తర్వాత విశ్లేషకులు చింతా రాజ రాజశేఖర్ గారికి, అందరికీ కూడా శుభ సాయంత్రం అండి.
రాజశేఖర్ గారు
ఇక్కడ డిబేట్ ప్రారంభించబోయే ముందు నేను ఈ డిబేట్ లో ఆ గుర్తించినటువంటి ఒక కొత్త అంశాన్ని మీకు చెప్పదలుచుకున్నానమ్మా.
చెప్పండి.
ఏంటంటే జనసేన వాళ్ళు ఏ డిబేట్ లో కూర్చున్నా ఎక్కడ కూర్చున్నా సరే ఒక వింత జంతువులాగా ప్రవర్తిస్తారు. ఇక్కడ జనసేన తరపున కూర్చున్నటువంటి వెంకటేశ్వరరావు గారు చాలా చక్కగా చాలా అద్భుతమైనటువంటి ప్రజెంటేషను, వారి వల్ల వారి లాంటి వాళ్ళ వల్ల పార్టీకి ఉపయోగం జరుగుతుంది. ముందుగా వారికి మనఃపూర్వక అభినందనలు. ఎందుకంటే నేను ఇదే చింతా రాజశేఖర్ గారు మాట్లాడుతూ ఉంటే జనసేన వాళ్ళు వాళ్ళు ఏదో ఒక పశువుల్లాగా ఆయన మీద ఎగబడింది కూడా నేను చూశాను అనేక సందర్భాల్లో, సహనం లేక, కనీసం ఆయన అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక.
అలాంటిది కాకుండా చాలా హోందాగా పెద్ద మనిషిని, చాలా వారికి మంచి భవిష్యత్తు ఉండాలని, వారి వల్ల ఆ పార్టీ కూడా మేలు మేలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
ఓకే అండి.
ఆయన కూడా మేలు జరగాలి.
ఇకపోతే మా పార్టీ పరంగా మా పార్టీ పరంగా వచ్చినటువంటి అంశాలు గురించి ముందు వెంకటేశ్వర రెడ్డి గారు ఒక మాట అన్నారు. చెడ్డ పేరు వచ్చింది, చెడ్డ పేరు కాదమ్మా, చెడ్డ పేరు కాదు సార్ వచ్చింది వెంకటేశ్వర రెడ్డి గారు. మా యొక్క నాయకులు అంటే
వెంకటేశ్వరరావు గారు ఆయన రెడ్డిలో చేసి బాకండి.
జనసేన నాయకులు అయితే వెంకటేశ్వరరావు గారండి, బీజేపీ అయితే
కాదు కాదు కాదండి,
అందరూ
వెంకటేశ్వర రెడ్డి,
వెంకటేశ్వర రెడ్డి గారు Bharatiya Janata Party one by one చెప్పుకుంటా వస్తున్నా.
Reddy Reddy బీజేపీ రెడ్డి.
మీరు ముందు భారతీయ జనతా పార్టీ చేత మాట్లాడిచ్చారు.
అవునండి.
భారతీయ జనతా పార్టీ వెంకటేశ్వర రెడ్డి గారు ఏం చెప్పారంటే, చెడ్డ పేరు వచ్చింది కాబట్టి అభ్యర్థులు మారుస్తున్నారు అని చెప్పారు. మా రాజశేఖర్ రెడ్డి గారు అంటే జ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు బాపట్లో గెలిచినటువంటి పురంధేశ్వరి గారిని, అమ్మా పురంధేశ్వరి గారు బాపట్ల కాదమ్మా, నువ్వు విశాఖ వెళ్ళి గెలిచిరా అమ్మా, నేను ఉన్నాను అని అంటే ఆవిడ సంతోషంగా విశాఖ వెళ్ళారు. అంటే బాపట్లో నీకు చెడ్డ పేరు వచ్చింది విశాఖపట్నం వెళ్ళమని కాదు అర్థం.
వెంకటేశ్వర రెడ్డి గారు మీరే మాట్లాడతారు నెక్స్ట్, ఒక నిమిషం ఆగండి వినండి.
బాపట్లో మీకు చెడ్డ పేరు వచ్చింది విశాఖపట్నం వెళ్ళమని కాదు అర్థం. అక్కడ ఇక్కడ ఏంటంటే అనేక రకాలైనటువంటి సాంఘిక సమీకరణాలు ఉంటాయి. అనేక రకాలైన అభ్యర్థుల విషయము ఎవరికి ఇందాక వెంకటేశ్వరరావు గారు చాలా చక్కగా చెప్పారు, వాళ్ళ పార్టీ విషయం, వాళ్ళ అంతర్గత విషయం, దాని మీద మనకి చర్చ అనవసరం అని చాలా హోందాగా చాలా చక్కగా చెప్పారు. ఇక్కడ పార్టీకి చెడ్డ పేరు వల్ల కాదు, ఒక నాలుగు నెలల క్రితం నుంచి ప్రారంభించినటువంటి ప్రక్రియ ఇది. మేము కొన్ని కొన్ని లక్ష్యాలు ఇచ్చాము, గడప గడపకు తిరగమని కొన్ని విధానాలు ఇచ్చాము. వాటిని మా ఆ యొక్క లక్ష్యం మేరకు లేదా మా యొక్క సంతృప్తి మేరకు సాధించినటువంటి వాళ్ళని మేము తప్పిస్తా ఉన్నాం. దానికి మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు.
అయితే ఒకటండి ఒకటండి శ్రీనివాసరెడ్డి గారు, కాదండి, ఇప్పుడు కుల కులగణన బేస్ చేసుకొని ఇప్పుడు అభ్యర్థులను మార్చుతున్నారు, కులగణను రాజకీయంగా వాడుకుంటోంది వైఎస్ఆర్సీపీ, కులగణన ఆధారంగా ఐప్యాక్ని కాదని మరి దాన్ని బేస్ చేసుకుని అభ్యర్థుల లిస్టు ప్రకటించబోతోంది, ఇంతకుముందు ప్రకటించిన వాళ్ళని కూడా మార్చింది అన్న విమర్శకి అయితే ఏం చెప్తారండి?
తర్వాత తెలుగుదేశం పార్టీ రఫీ గారు అవి పిచ్చి పిచ్చి రాతలు, పిచ్చి ఆలోచనలు అని చెప్తాను. ఒక్క మాటలో చెప్తాను నేను, పిచ్చి రాతలు, పిచ్చి ఆలోచనలు.
పొద్దునకే అయితే.
కులగణన చెయ్యాలి అని డిమాండ్ చేసినటువంటి పార్టీలే ఆ సాహసాన్ని చేయకుండా చేయనటువంటి ప్రభుత్వాలను ప్రశ్నించకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఏదో మంచి చేస్తా ఉంటే దాని మీద గుడ్డగాల్చి వేయటం తప్ప మరొకటి కాదు, మరొకటి కాదు. ఇకపోతే వీరు రఫీ గారు ఏమన్నారంటే మంచి సంబంధాలు ఉన్నాయన్నారు తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య. ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకంటే ఒకరేమో అసెంబ్లీ గేటు తాకని వారు, ఒకరేమో అధికారం కోసము అడ్డదారులు తొక్కేవాళ్ళు, ఒకరేమో అధికారం కోసం అరువులు చాస్తున్న వాళ్ళు,
ఏమండి కొంచెం ఎవ ఎవ ఎవరు ఒకసారి మ్యూట్లో పెట్టుకోరా మిగతా వాళ్ళండి ప్లీజ్ ఒకసారి.
ఒకరేమో అధికారం కోసము మిగతా వాళ్ళని మీట్లో పెట్టుకోమని చెప్పండి, మిగతా వాళ్ళని మీట్లో పెట్టుకోమని చెప్పండి.
రఫీ గారు రఫీ గారు మీరు మ్యూట్లో పెట్టుకోరా ప్లీజ్. రఫీ గారు మీ మీ నుంచి వస్తుంది, కొంచెం మ్యూట్లో పెట్టుకోరా ప్లీజ్, సారీ ప్లీజ్.
ఒకరేమో ఒకరేమో అధికారం ఏది అసెంబ్లీ గేటు తాకని అగచాట్లు ఒకళ్ళై, ఒకరేమో ఏదో ఏదో రకంగా ప్రజల్ని ఏమార్చి మరలా తిరిగి అధికారం పొందాలని మరొకరు. అయితే ఇక్కడ వాళ్ళు ఎందుకు ఆలస్యం అవుతుందంటే, మా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఢిల్లీ పెడతాడు, ప్రధానమంత్రితో మాట్లాడతాడు, బయటకు వస్తాడు, ఏమి ఒక ముక్క చెప్పడు అంటారే. వీళ్ళు ఎన్ని ఎన్నిసార్లు సమావేశం అయ్యి బయటకు వచ్చి pawan kalyan గారును వీళ్ళిద్దరు ఎందుకు మాట్లాడరు? ఎందుకు మాట్లాడరు అంటే అక్కడ లోపల జరిగినటువంటి విషయం మీకు చెప్ ఏది వాళ్ళు వాళ్ళ ద్వారానే వాళ్ళు కొంతమంది ఇచ్చినటువంటి సమాచారమే ఏంటంటే, chandrababu నాయుడు గారి దగ్గర భీష్మించి కూర్చున్నారంట pawan kalyan గారు. ఏమని? ఏమయ్యా నువ్వు ఏమన్నా సరే నీకు నూట యాభైకి మించి ఒక్క సీటు కూడా ఇవ్వను అన్నాడంట. బాబు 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 అంట అనబాకయ్యా, నువ్వు అంత భీష్మించుకోకయ్యా, నూట యాభై కాదులే ఇంకొక ఐదు ఇవ్వు అని బతిలాడుకున్నాడంట.
అలాగే ఇది మా అంతర్గత వ్యవహారం కదా, మీరు ఎలా మాట్లాడతారు?
సరే సరే నీకు ఐదు ఇంకొక ఐదు కూడా ఇస్తున్నా పో, ఒక ఇంకొక ఐదు కూడా ఇస్తున్నాలే పో అన్నాడంట సార్, అన్నాడంట.
అదిగా ఏది ఈ అబద్ధాలు ఎందుకు సార్? ఈ అబద్ధాలు ఎందుకు సార్?
అదేమో ఆ వన్ థర్డ్ అనే దానికి చెప్పనేయండి సార్, చెప్పనండి.
ఈ అబద్ధాలు ఎందుకు సార్ మాట్లాడతారు మీరు?
మీరు చెప్పేటప్పుడు మాట్లాడుతున్నారు కదా, మీరు చెప్పేటప్పుడు
రఫీ గారు
అబద్ధాలు ఎందుకు
మీరు
మాట్లాడండి, అది
మాట్లాడతారు?
మీరైతే అబద్ధాలు చెప్పొచ్చు. ఏ తెలుగుదే ఏ వైసీపీ వాళ్ళు చెప్పారండి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాదా అని చెప్పి ఏ వైసీపీ వాళ్ళు చెప్పారండి?
రఫీ గారు మాట్లాడండి, మాట్లాడదాం.
నా ముందుకు తీసుకురండి.
చాలా మంది చాలా మంది కూర్చొని చెప్పారు మీడియాలో
మీరు చెప్పిన తప్పుడు అది కాదు, ఆ తప్పుడు మాటల్ని డిబేట్ లో పెట్టడం, ఆడ మనిషి అయ్యిండి కూడా ఆవిడ కూడా ప్రస్తావించడం దాన్ని
డిబేట్లో.
ఏమండి ప్రస్తావించడం అంటే మీ ఆడ మనిషి మాట్లాడారండి ఇక్కడ, తిరిగి మమ్మల్ని మీరు మన మాట్లాడొద్దు, మీరు మమ్మల్ని తిరిగి మీరు ప్రశ్నించొద్దు.
చాలా తప్పు, చాలా తప్పు అది. ఆ మిమ్మల్నే మిమ్మల్నే అంటున్నా నేను, మిమ్మల్నే అంటున్నా, చాలా తప్పు అది.
మీ ఆడ మనిషి మాట్లాడారు ఇక్కడ, మీ ఆడ మనిషి మాట్లాడారు ఇక్కడ. మీరు మాట్లాడుతుంటే దాన్ని ఖండించాల్సింది పోయి, మీరు ఖండించాల్సింది పోయి మీరు ఖండించకుండా ఇతరుల మీద మీరు ఎలా మాట్లాడతారండి?
ఏ బిడ్డ అని చెప్పి అడుగుతారండి ఎవరైనా? రాజశేఖర రెడ్డికి పుట్టిన బిడ్డ అని చెప్పి ఎవరైనా అడుగుతారా?
మీరు ఖండించాల్సింది పోయి మీకు బాధ్యత లేదా?
ఎవరు ఎవరన్నా చెప్పండి.
మీకు బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు.
ఎవరు బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు? మీరు బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు.
కాదండి, చేయాల్సిన బాధ్యత మీది, చేయాల్సిన బాధ్యత మీది, మీ మీది బాధ్యత, మీది బాధ్యత అండి, మీది మీ బాధ్యత బాధ్యత.
రాజశేఖర రెడ్డి గారికి పుట్టిన బిడ్డ అనేది చర్చ, అది చర్చ పెడతారా మీరు? అది చర్చలో ఒక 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 వ్యక్తి మాట్లాడితే ఖండించకుండా
షర్మిల ఎవరు పార్టీ మారినంత మాత్రాన షర్మిల ఎవరు అయిపోయారు కదా.
ఒక వ్యక్తి కాదండి, అర డజన్ మంది
మాట్లాడతారా?
మీరు అందరి మీద
ఆడమనిషి
మాట్లాడారు,
మీరు అందరి మీద బురద చల్లుతారేంటండి?
అయ్యండి.
అర డజన్ మంది మాట్లాడారు దాని
చర్చలో
మీరు అందరి మీద బురద
మీద అర
మాట ఒక అవగాహన
చల్లుతారేంటి అసలు?
డజన్ మంది మాట్లాడారు.
మాట్లాడితే, ఒక విశ్లేషకుడు మాట్లాడితే, లేదా ఒక పార్టీ ప్రతినిధి మాట్లాడితే అది ఖండించకుండా అతను సమర్థిస్తూ మాట్లాడతారా
అర అది
అతన్ని మేము సమర్థించలేదండి,
మీరు? ఒక తోటి ఆడ
అది అర డజన్ మంది మాట్లాడారు.
మీ పార్టీ వాళ్ళు మాట్లాడారని చెప్తాం. మీరు ఏమంటున్నారు?
మీరు తోటి ఆడ మనిషి అయ్యండి.
ఎవరు మాట్లాడలేదు అంటున్నారు కదా, మాట్లాడారండి.
అంత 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 ఘోరంగా మాట్లాడతారా మీరు?
మీరు ఖండించాల్సిందని నేను చెప్పా, ఖండించాలని నేను చెప్పా, ఖండించాల్సిన బాధ్యత ఉందని చెప్పా.
బాధ్యత లేదా చెప్పండి?
ఆ మరి అది అది చెప్పండి, అది చెప్పండి.
ఖండించాల్సిన బాధ్యత లేదా? నేను ఇందాక ఏం చెప్పా?
అంటే మాట్లాడొచ్చు
ఖండించాల్సిన
ఆ బాధ్యత
వాళ్ళు.
బాధ్యత అన్నా.
ఉంది.
కానీ మీరేమంటున్నారు? ఆడావిడ ఉండి ఆవిడ ప్రస్తావించాలని నన్ను అంటారేంటి? నేనెందుకు ప్రస్తావిస్తా? మీ వాళ్ళు ప్రస్తావించారు, ఖండించండి అని నేను చెప్తున్నా.
మీరు మీరేమన్నారు? ఆమెను సమర్థించారు, ఆయన రఫీ గారిని సమర్థించారు, సయ్యద్ రఫీ గారిని సమర్థించారు, సమర్థ సయ్యద్ రఫీ గారిని సమర్థించారు.
ఖండించాల్సిన ఖండించాల్సిన బాధ్యత మీకు ఉందని చెప్తున్నా. ఖండించాల్సిన బాధ్యత మీకు ఉందని చెప్తున్నా.
మీరు ఎందుకు సమర్థించారు?
ఆయన్ని సమర్థించడం కాదు, అలా మాట్లాడారు వాళ్ళని వాళ్ళని ఖండించాలని నేను మీకు చెప్పా.
సయ్యద్ రఫీ గారిని మీరు ఎందుకు సమర్థించారు? మీరు ఎందుకు సమర్థించారు సయ్యద్ రఫీ గారిని?
ఆయన ఆయన సమర్థించడం ఏంటండి? ఇక్కడ మాట్లాడారు కాబట్టి మీరు ఎవ్వరు మాట్లాడలేదని చెప్తున్నారు.
మీరు సమర్థించారు.
మీరు మీరు ఎక్కడ మాట్లాడలేదని చెప్తున్నారు.
మీరు ఆయన ఎందుకు సమర్థించారు?
మీరు సమర్థ మీరు ఖండించాల్సిన బాధ్యత మీ బాధ్యతని మీరు మీ బాధ్యత నుంచి మీరు బయటకు వచ్చి మీ బాధ్యత నుంచి మీరు బయటకు వచ్చి ఇతరుల మీద బురద చల్లుతున్నారు.
మీరు విన్నారా? మీరు విన్నారా? ఏ వైసీపీ నాయకుడు అన్నాడో విన్నారా మీరు? మీరు విన్నారా? ఏ వైసీపీ నాయకుడు మీతో అన్నాడో మీరు చెప్పండి.
మీ బాధ్యత నుంచి మీరు బయటకు బయటకు వచ్చి ఇతరుల మీద బురద చల్లుతున్నారు.
ఏమండి శ్రీనివాసరెడ్డి గారు, అంత ఆర్గ్యుమెంట్ అవసరంలా,
మీరు
నేను చాలా
అంత ఆర్గ్యుమెంట్
మీరు మీరు మీ మీ
బాధ్యతాయుతంగా మాట్లాడుతున్నాను.
అవసరం, వదిలేసేయండి.
బాధ్యత మీరు బయటకు వస్తున్నారు.
మీరు బాధ్యత తప్పి మాట్లాడుతున్నారు కాబట్టి నేను
లేదు
మీరు మీరు మీరు
మిమ్మల్ని
శ్రీనివాసరెడ్డి గారు, వారు
చేయాల్సిన మీరు ఖండించాల్సిన బాధ్యత మీకు
ప్రశ్నిస్తున్నా. సయ్యద్
అర్చన గారు చెప్పింది
లేదు.
రఫీ గారు
వినండి.
వాళ్ళని వీళ్ళని వీళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడుతున్నారు.
సయ్యద్ రఫీ గారు మాట్లాడినప్పుడే మీరు ఖండించాలా?
మీరు మీరు ముందు మీరు
సయ్యద్ రఫీ
నేను
ముందు ఖండించాలి.
గారు నోరెత్తినప్పుడే మీరు ఆపాలా?
మాట్లాడింది కాదు, మీ పార్టీ వాళ్ళు
మీ
తప్పు
మాట్లాడింది చెప్పా.
పార్టీ వాళ్ళు మాట్లాడారని
మీ
మాట్లాడారని చెప్పి
మేము ఇక్కడ
శ్రీనివాసరెడ్డి గారు,
పార్టీ వాళ్ళు మాట్లాడింది చెప్పా.
చెప్తున్నాం, ప్రత్యక్షంగా మేము
సయ్యద్ రఫీ గారిని
శ్రీనివాసరెడ్డి
విన్నాం కాబట్టి
ఆపాలా మీరు?
గారు మీరు వినండి, మీరు
చెప్తున్నాం. అలా మీరు
మీ పార్టీ వాళ్ళు
వినండి.
ఖండించాలండి అని చెప్పాం.
సయ్యద్ రఫీ గారు
మాట్లాడింది చెప్పా నేను.
అంతేగాని మేమేం దాన్ని మేము సమర్థించట్లేదండి.
మాట్లాడింది తప్పు అని మీరు ఖండించాలా?
మీ పార్టీ
ఒక ఒక ఒక
ఆ డిబేట్
వాళ్ళు
అమ్మాయిగా
దాని గురించి కాదని పెట్టిందని మీరు
మాట్లాడారని చెప్పా.
బాధపడ్డామండి అని మేము చెప్తున్నాం.
చెప్పాలా?
ఒక అమ్మాయిగా బాధపడ్డామని మేము
మీ పార్టీ వాళ్ళు
మీరు అర్చన
చెప్తున్నాం. అది
మాట్లాడారని చెప్పా.
గారు మీరు
మీరు
శ్రీనివాసరెడ్డి గారు,
చెప్పాలా?
సమర్థిస్తామంటారంటే అందరిని పట్టుకుని?
డిబేట్ పెట్టింది దాని గురించి కాదు అని చెప్పేసి మీరు మోడరేటర్ గా మీ బాధ్యత, that is your responsibility to control it.
అవునండి, రెస్పాన్సిబిలిటీ కాబట్టి బాధ మేము బాధపడ్డాం కాబట్టి మీరు ఖండించాలని అని చెప్తున్నామండి.
That is your responsibility.
మీకు మా Responsibility మాకు బాగా తెలుసండి.
That is your responsibility. You
me responsibility మీరు నెరవేర్చట్లేదు, మీరు నెరవేర్చట్లేదు.
you you know the response.
మీరు అలా వాళ్ళు లేడీస్ ఇక్కడ మాట్లాడుతున్నారు, అది తప్పు, అది పద్ధతి కాదు, అలా మాట్లాడకూడదు.
మా రెస్పాన్సిబిలిటీ
మాకు కూడా బాధ అనిపించింది, ఖండించాలి అని చెప్తున్నా మేము.
నేను లేడీస్ గురించి నేను మాట్లాడలా. మీరు మీరేమన్నారంటే ఒక బిడ్డ ఆమె పుట్టిందా అని చెప్పేసి ఆమె పుట్టిందా అని చెప్పేసి ఎవరో అన్నారని చెప్పేసి ఒక తప్పుడు గాలి వార్తను తీసుకొచ్చి డిబేట్ లో పెట్టడం ఏంటండి?
ఏమన్నానండి? అవును మాట్లాడారండి ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు, అలా మాట్లాడకూడదని మేము అన్నామండి. గాలి ఎవరు
అదే మేము డిబేట్ లో పెడుతున్నామని మీరు ముందు చెప్తే మేము పాల్గొనే వాళ్ళం కూడా కాదు.
రికార్డు చూపించండి.
మేము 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 మాట్లాడే వాళ్ళం కాదండి.
అదే గాలి వార్తలు గాలి వార్తల మీద మేము డిబేట్లు పెడతామని మీరు చెప్పారనుకోండి, కొన్ని గాలి ఛానళ్ళు ఉన్నాయి, కొన్ని గాలి ఛానళ్ళు ఉన్నాయి.
నిజాలు ఇక్కడ మాట్లాడకూడదు అంటే నిజాలు ఇక్కడ మాట్లాడకూడదని లేదండి. నిజాలు ఇక్కడ మాట్లాడకూడదని ఉండకు లేదండి.
ఆ ఛానల్లో మేము మీరు కూడా కలుస్తామంటే కలవండి.
నిజాలు ఇక్కడ మాట్లాడకూడదని లేదు కదండి.
కొన్ని ఛానళ్ళు ఉన్నాయి ఉన్నాయి పేర్లు చెప్పడం కరెక్ట్ కాదు.
ఆయన మేము ఎవరికి ఇక్కడ మేము ఎవరికి ఇక్కడ సపోర్ట్ గా ఉండమండి. మీరు అలా మాట్లాడితే ఇంకే అంటే మీకు అనుగుణంగా మాట్లాడితేనే మీకు అనుగుణంగా మాట్లాడితేనే మేము ఇక్కడ కూర్చోవాలా?
కొన్ని కొన్ని గాలి ఛానళ్ళు ఉన్నాయండి, వాళ్ళలో మేము కూడా కలుస్తామంటే మీరు కలవండి.
మీ మీ పార్టీకి అనుగుణంగా మేము మాట్లాడాలా చెప్పండి?
మీరు
మీ
శ్రీనివాసరెడ్డి గారు,
కలిసేటట్లయితే
పార్టీకి అనుగుణంగా మేము మాట్లాడాలా చెప్పండి?
టైం వేస్ట్ చేయకండి.
నీళ్ళు ఛానల్లోనే మాట్లాడారు ఇవన్నీ.
టైం
మీ
ఇక్కడ ఛానల్లో మాట్లాడారు
టైం
నీళ్ళు నీళ్ళు
కాబట్టి మేము
వేస్ట్ చేయొద్దు
ఛానల్లోనే
మాట్లాడాము,
మీరు
మాట్లాడారు.
నాతోనే మాట్లాడారు కాబట్టి నేను
మీరు తమ్మనైల్
మీ నీళ్ళు ఛానల్లో మాట్లాడారు ఇవన్నీ.
మాట్లాడుతున్నా.
ఆ ఛానల్లో పెట్టే తమ్మనైలు చూస్తే తమ్మనైలు చూస్తే ఒక ఆడ మనిషిగా మనం ఎందుకురా ఎందుకు వీళ్ళు ఇట్లా ఇట్లాంటి తమ్మనైల్స్ వీళ్ళు పెడుతున్నారని చెప్పేసి మీరు ఎంత బాధపడేటటువంటి పరిస్థితి
మీ వాళ్ళు మాట్లాడారే నీళ్ళు ఛానల్లో,
అవునండి, బాధపడతామండి,
అది.
నీళ్ళు
బాధపడుతున్నాం కాబట్టి మేము
అది
ఛానల్లో కూర్చొని మాట్లాడారు మీ
మాట్లాడామండి. అది మీ
అలాంటి
వాళ్ళు.
తప్పన్నావా?
అలాంటి వాతావరణం, అలాంటి
మీ మీలాంటి వాళ్ళు
ప్లీజ్.
సబ్జెక్టుని
మాట్లాడారు అన్నామా?
ఏమండి, ఓన్నే
ఎవరు మాట్లాడారో వాళ్ళ
మీరు ముందే చెప్పాలి,
టైం పాస్ అయిపోతుంది.
గురించి చెప్పాం మేము.
ముందే చెప్పాలి, ముందే చెప్పాలి.
టైం
షర్మిల గారి తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు అవునా కాదా అనే దాని మీద మేము డిబేట్
శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాస టైం టైం వేస్ట్ అయిపోతుందండి.
శ్రీనివాసరెడ్డి గారు, ఇవే మాట్లాడతాము ఇలాగే మాట్లాడతామని లైన్ గీసుకొని ఉండమండి.
పెట్టామంటే మేము వచ్చి ఉండేవాళ్ళం కాదు.
ఇక్కడ ఏది అవసరం, ఎవరు ఏది వస్తే అది నిజాలు మాత్రం మేమైతే మాట్లాడతాం. మా inews లో మీరు మొత్తం డిబేట్స్ అన్ని చూసుకోండి.
ఏం నిజాలు? ఆయన సయ్యద్ రఫీ గారు ఎవరో ఐటీడీపీలో పెట్టిన ఒక పోస్ట్ తీసుకొచ్చి చెప్తే సయ్యద్ రఫీ గారు మాట్లాడింది కరెక్ట్ అంటాం నిజమా?
మీరు ఇవాళ మొదటి నుంచి ఉన్న డిబేట్ కూడా చూసుకోండి. సయ్యద్ రఫీ గారు నాకు చుట్టం కాదు, టీడీపీ నా పార్టీ కాదు.
అంటే అది
ఏంటండి
ఛానల్లో
నిజం,
శ్రీనివాసరెడ్డి గారు.
చెప్పండి?
ఆయన ఆయన మాట్లాడింది నిజమా?
ఛానల్లో కూర్చొని.